అటుకులు రెండుసార్లు కడుక్కొని ఇలా వాటర్లో వేసి నానబెట్టుకోవాలండి. ఈ అటుకుల్ని నేను నానబెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకొని 15 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. హాయ్ హలో, నేను ఇప్పుడు చేసే రెసిపీ atukula upma అండి. చాలా బాగుంటుందండి ఈ atukula upma. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈజీగా సింపుల్గా అయిపోయే ఈ atukula upma అండి. దానికి కావాల్సిన పదార్థాలు చెప్పే ముందు నా పేరు Uma kiran. నేను ఈ డిష్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు అటుకులు నేను నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. అటుకులు, నూనె, ఉల్లిపాయ, టమాటీ, బంగాళదుంప, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిరకాయలు, ఉప్పు, పసుపు. అంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను atukula upma చేస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా ఈజీగా అయిపోయే ఈ atukula upma అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అటుకులను మనం శుభ్రంగా కడిగేసి కొంచెం నానబెట్టుకోవాలి. ఉల్లిపాయ కట్ చేసుకొని ముక్కలు చేసుకోవాలి. బంగాళదుంపలు చిన్న చిన్నగా ముక్కలు కట్ చేయాలి. టమాటీ పళ్ళు అలాగే ఒక టమాటీని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకోవాలండి. నేను ఎండుమిరపకాయ కూడా మర్చిపోయానండి, ఇప్పుడు నేను వేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, వేగాక ఉల్లిపాయలు, కొంచెం బంగాళదుంపలు, కొంచెం సిమ్లో పెట్టుకొని వేపాలండి. బంగాళదుంపలు వేగాలి కదా, టైం పడుతుంది కొంచెం. ఇప్పుడు బాగా వేగాయండి కొంచెం బంగాళదుంపలు. ఇప్పుడు టమాటీ పళ్ళు వేసుకోవాలి. ఇలా వేగాయి కదండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి, సరిపోయిన ఉప్పు, లాస్ట్ ఉండిపోయింది వేసాను. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న అటుకులు ఇందులో వేసుకోవాలండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే atukula upma అండి. చూడండి, చూసారు కదండి. ఇప్పుడు మనం నచ్చితే చనా పలుకులు కూడా వేసుకోవచ్చు. నేనైతే చనా పలుకులు వేయట్లేదండి, మీరు వేసుకోవచ్చు చనా పలుకులు. అంతేనండి, atukula upma రెడీ. పిల్లలకి స్నాక్స్ కింద ఈజీగా అయిపోయి ఈ atukula upma అండి. దీని మీద మనం కొంచెం కొత్తిమీర జల్లేస్తే అయిపోయినట్టే. అయిపోయిందండి atukula upma. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా atukula upma కూడా చేసుకొని పెడితే పిల్లలు ఇష్టంగా తింటారండి. ట్రై చేయండి మీరు కూడా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.